herosidharth ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. సినిమాలతోనే కాకుండా తన పాటలతో కూడా ప్రేక్షకుల్ని మైమరిపిస్తూ ఉంటారు. అయితే స్వతహాగా sidharth తమిళ అబ్బాయి. శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చి తర్వాత నువ్వు వస్తావంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు, ఆట వంటి హిట్ మూవీస్ అయితే మనకి అందించారు. herosidharth తమిళ, తెలుగు, హిందీ భాషల్లో అయితే నటించారు. చాలా రోజుల గ్యాప్ తర్వాత mahasamudram మూవీలో నటించినప్పటికీ హిట్ సంపాదించుకోకపోయినా లైఫ్ పార్ట్నర్ని సంపాదించుకున్నారు. mahasamudram మూవీలో నటించినప్పటి నుంచి తనకి జోడీగా నటించిన aditiraohydariతో ప్రేమలో పడ్డారు. అలానే అదితి కూడా తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. వి అంతరిక్షం వంటి మూవీస్లో నటించింది. తర్వాత ఈ కపుల్ అయితే బయట బాగానే కనిపిస్తూ ఉన్నారు. అయితే sidharth అలానే అదితి ఈరోజు చాలా సింపుల్ అండ్ సీక్రెట్గా అయితే ఫ్యామిలీ అండ్ అతి కొద్ది మంది ఫ్రెండ్స్ సమక్షంలో ఏడడుగుల బంధంతో ఒకటి అయ్యారు. తెలంగాణలో వనపర్తి జిల్లాలో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్లో అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. sidharth అలానే అదితి మ్యారేజ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం అయితే sidharth ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు.